హాయ్ అండి, welcome to my channel. ఈరోజు నేను బ్లౌజు ఒక హాఫ్ ఇంచు పెంచమంటే ఏ విధంగా పెంచాలి, back side ఎక్కడ పెంచాలి, ఫ్రంట్ సైడ్ ఎక్కడ పెంచాలి అనేది చూపిస్తాను చూడండి. కొలత blouse twenty nine and half ఉందండి. నేను ఇక్కడ థర్టీకి అయితే మార్కింగ్ చేస్తున్నాను, ఎందుకంటే మనకు ఇచ్చింది ప్లెయిన్ బ్లౌజ్, మనం కుట్టేది లైనింగ్ బ్లౌజ్ కాబట్టి థర్టీలో నాలుగో భాగము సెవెన్ అండ్ హాఫ్ అండి. సెవెన్ అండ్ హాఫ్కి వన్ ఇంచు ఎక్స్ట్రాగా డాట్స్ కోసం అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఎప్పుడు కానీ మనకు లైనింగ్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు లైనింగ్ బ్లౌజ్తో కట్ చేయాలి. ప్లెయిన్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఈ విధంగా కొద్దిగా లూజ్గా పెట్టుకుంటేనే మనకు లైనింగ్ బ్లౌజ్ సెట్ అవుతుందండి. ఇక్కడ blouse హైట్ వచ్చేసి కింద హాఫ్ ఇంచ్ వదులుకొని పైన ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకుంటాం కదా. అయితే ఇక్కడ వాళ్ళు హాఫ్ ఇంచు పెంచమన్నారు కాబట్టి మనం ఏం చేయాలంటే కింద హాఫ్ ఇంచ్ వదులుకుంటాం కదా, అక్కడ వన్ ఇంచ్ వదులుకొని అయితే మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా చూడండి, కిందికి వన్ ఇంచ్ వదులుకొని అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. పైన మనకు షోల్డర్ కుట్టు కోసం ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ని కలుపుకుంటూ స్ట్రేట్గా లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనం నడుము లూజ్ మార్కింగ్ చేసాం కదా, ఈ నడుము లూజ్ కూడా స్ట్రేట్గా ఒక లైన్ అయితే డ్రా చేసుకోవాలి. ఈ రెండు లైన్లు కలిసేటట్టుగా ఒక బాక్స్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. అదేవిధంగా మనకు ఇక్కడ రెండు ఇంచులు ఎక్స్ట్రా క్లాత్ కోసం అయితే ఇలా రెండు ఇంచులు మార్కింగ్ చేసుకొని స్ట్రేట్గా ఒక లైన్ డ్రా చేసుకొని దీంట్లో కలిపేసుకోవాలి. ఇప్పుడు ఈ బాక్స్ షేప్లోనే మనం బ్లౌజ్ కటింగ్ అనేది చేసుకోవాలండి. మనము థర్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి టూ పాయింట్ టూకి అయితే మనం నెక్ మార్కింగ్ చేసుకోవాలండి. ఇలా నెక్ మార్కింగ్ చేసుకున్న తర్వాత నెక్ పొడవు అనేది ఎంత ఉందనేది ఒకసారి చూసుకుందాము. మనం కొలత బ్లౌజ్ తీసుకొని నడుమును సగానికి ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుంటే మనకు హైట్ అనేది తెలుస్తుందండి. చూడండి, ఈ విధంగా ఇక్కడ మనము హాఫ్ ఇంచ్ వదులుకొని మార్కింగ్ చేసుకుంటాం కదా ఎప్పుడు కానీ. అయితే మనం హాఫ్ ఇంచు హైట్ పెంచాం కాబట్టి వన్ ఇంచ్ వదులుకొని అయితే ఈ విధంగా పెట్టుకొని చూసుకోవాలండి. చూడండి, ఇక్కడ వన్ ఇంచ్ వదులుకొని చూసుకోవాలి. పైన ఒక పావు ఇంచు ఎక్స్ట్రాగా మార్కింగ్ చేసుకోవాలండి, ఎందుకంటే మనకు నెక్ కుట్టడానికైతే కావాలి కదా. పావించు ఎక్స్ట్రా క్లాత్ చూడండి, మళ్ళీ చూపిస్తున్నాను. పావించు ఎక్స్ట్రాగా ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మనకు నెక్ అనేది పైన టూ పాయింట్ టూ తీసుకున్నాం కదా, కింద కూడా టూ పాయింట్ టూ తీసుకోవచ్చు. లేదంటే వాళ్ళు ఒకవేళ నెక్ పెద్దగా పెట్టమంటే కనుక కింద టూ పాయింట్ ఫైవ్ తీసుకోవాలండి. పైన మాత్రం ఖచ్చితంగా టూ పాయింట్ టూనే తీసుకోవాలి, ఎక్కువ మాత్రం తీసుకోకూడదు. ఒకవేళ వాళ్ళు నెక్ పెద్దగా పెట్టమంటే మనం కింది వైపున మాత్రమే ఈ విధంగా పెంచుకోవాలండి, పైన మాత్రం పెంచకూడదు. చూడండి, టూ పాయింట్ టూ పైన తీసుకొని కింద టూ పాయింట్ ఫైవ్ తీసుకోవాలి. ఇప్పుడు కరెక్ట్గా మనం రౌండ్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి.
అయితే మనకు కప్పు పెంచమన్నారు కదా, హాఫ్ ఇంచు హాఫ్ ఇంచు కప్పు పెంచమన్నప్పుడు ఈ విధంగా నెక్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. అలా కాకుండా నెక్ కూడా హాఫ్ ఇంచు కిందకి దించమన్నారు అనుకోండి, అప్పుడు ఏం చేయాలంటే ఇక్కడ చూడండి, మనం మార్కింగ్ అయితే చేస్తాం కదా నెక్ మార్కింగ్, ఈ మార్కింగ్కి ఒక హాఫ్ ఇంచు కిందకైతే నెక్ మార్కింగ్ చేసుకోవాలి. అర్థమవుతుంది కదా? ఓన్లీ కప్పు పెంచమంటే ఫస్ట్ నేను చెప్పిన విధంగా డ్రా చేసుకోండి. నెక్ కూడా పెంచమంటే ఇప్పుడు నెక్కుని ఈ విధంగా హాఫ్ ఇంచు కిందకి డ్రా చేసుకుంటే సరిపోతుంది. ఇంతే అండి. మనకు వెనక సైడ్ హాఫ్ ఇంచు పెంచితే ఇవి రెండింటిని అయితే మనం చూసుకోవాలి. హైట్ చూసుకోవాలి, నెక్ కూడా చూసుకోవాలి. కస్టమర్ని అడగాలండి, నెక్ కూడా పెంచమంటారా లేదంటే ఓన్లీ హైట్ పెంచమంటారా అని అడగాలి. ఇప్పుడు ఇక్కడ షోల్డరు మార్కింగ్ చేశాను త్రీ ఇంచెస్కి. ఇప్పుడు చంక డౌన్ వచ్చేసి సిక్స్ ఇంచెస్ అండి. థర్టీ సైజ్ బ్లౌజ్ అంటే మనం సిక్స్ ఇంచెస్ తీసుకోవచ్చు, లేదంటే సిక్స్ ఇంచెస్ కంటే ఒక పావు ఇంచు తక్కువగా కూడా తీసుకోవచ్చు అండి. కానీ ఇక్కడ వీళ్ళు కొంచెం ఫ్రీగానే వేసుకుంటారు కాబట్టి నేను సిక్స్ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేస్తున్నాను. ఇలా సిక్స్ ఇంచెస్కి మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి ఒకటి పావుకి అయితే ఈ విధంగా మార్కింగ్ చేసుకొని చంక రౌండ్ అనేది ఈ విధంగా తిప్పుకోవాలి. ఈ కర్వ్ షేప్ అనేది ఇలా డ్రా చేసుకుంటే మనకు బ్యాక్ పార్ట్ అనేది రెడీ అయిపోయిందండి. ఈ మార్కింగ్ పై నుండి కటింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు చెస్ట్ లూజ్ కూడా ఒకసారి చూపిస్తాను చూడండి. చంక కింద కుట్టు ఉంటుంది కదా, ఈ కుట్టు దగ్గర నుండి మనకు ఉక్సు పట్టి వరకు అయితే ఈ విధంగా చూసుకోవాలండి. చెస్ట్ అనేది కరెక్ట్గా సరిపోయిందండి నాకు. ఇప్పుడు ఈ మార్కింగ్ పైన నుండి అయితే కటింగ్ చేసుకోవాలి. ఈ విధంగా నీట్గా మార్కింగ్ పైన నుండి అయితే కటింగ్ చేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ అయినా కట్ చేసుకోవచ్చు, లేదంటే మనకు హ్యాండ్స్ ఒకవేళ కరెక్ట్గా వెళ్తాయో లేవో అనుకున్నప్పుడు ఫస్ట్ అయితే హ్యాండ్స్ కట్ చేసుకోవాలండి. ఇక్కడ నేను ఫస్ట్ హ్యాండ్స్ కట్ చేస్తున్నాను. హ్యాండ్స్ వచ్చేసి ఎయిట్ ఇంచెస్ అయితే పెట్టమన్నారు. ఎయిట్ ఇంచెస్కి వన్ ఇంచ్ కలిపితే నైన్ ఇంచెస్ అండి, ఖర్చుతో కలిపి కింద ఒక హాఫ్ ఇంచు పైన ఒక హాఫ్ ఇంచు ఖర్చు కావాలి కదా. అదేవిధంగా నైన్ ఇంచెస్ ఇక్కడ కూడా మార్కింగ్ చేసి స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలండి. ఇలా డ్రా చేయడం వల్ల మనకు కరెక్ట్గా వస్తుందండి మెజర్మెంట్ అనేది, ఎక్కువ తక్కువ రాకుండా. ఇప్పుడు థర్టీ సైజ్ బ్లౌజ్ కాబట్టి చంక చంక డౌన్ వచ్చేసి త్రీ ఇంచెస్ పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా త్రీ ఇంచెస్కి అయితే మార్కింగ్ చేసుకోవాలి. థర్టీ కంటే తక్కువగా ఉన్నప్పుడు టూ అండ్ హాఫ్ తీసుకోండి. థర్టీ సైజ్ కాబట్టి త్రీ ఇంచెస్ కంపల్సరీ తీసుకోవాలండి. ఇక్కడ చంక రౌండ్ వచ్చేసి సెవెన్ అండ్ హాఫ్ అండి. సెవెన్ అండ్ హాఫ్ మార్కింగ్ చేశాను. అదేవిధంగా ఒక వన్ ఇంచ్ వదులుకొని అయితే ఈ విధంగా కర్వ్ షేప్ అయితే డ్రా చేశాను. ఇంతే అండి, హ్యాండ్ మార్కింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది.
కొలత బ్లౌజ్లో నుండి ఎందుకు చూపించడం లేదంటే కొలత బ్లౌజ్లో నైన్ ఇంచెస్ ఉందండి, వాళ్ళు ఎయిట్ ఇంచెస్ పెట్టమన్నారు, అందుకే నేను కొలత బ్లౌజ్తో చూపించలేదు. ఇప్పుడేమో ఒక సైడ్ మనము లోత్ అనేది తీసుకోవాలండి. ఇక్కడ మిడిల్లో హాఫ్ ఇంచ్ కంటే కొద్దిగా ఎక్కువగా మార్కింగ్ చేసుకొని అటువైపు ఇటువైపు ఈ విధంగా సన్నగా అయితే డ్రా చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా ఇక్కడ సన్నగా కట్ చేసుకుంటూ వెళ్ళి మిడిల్లోకి వచ్చేసరికి హాఫ్ ఇంచ్ కంటే కొద్దిగా ఎక్కువ కట్ చేసుకొని మళ్ళీ పైకి వెళ్ళేటప్పుడు కూడా సన్నగా కట్ చేసుకుంటూ వెళ్ళిపోతే సరిపోతుందండి. హ్యాండ్ కటింగ్ అనేది కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఏ విధంగా కట్ చేసుకోవాలో చూపిస్తాను. మనం బ్యాక్ పార్ట్లో అయితే హాఫ్ ఇంచు పెంచాము కదా, ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ పెంచాలి, ఏ విధంగా పెంచాలి అనేది చూపిస్తాను. చూడండి, ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ని అయితే ఈ విధంగా వేసుకొని చుట్టూ అయితే మనము సేమ్ బ్యాక్ పార్ట్ ఏ విధంగా ఉందో అదే విధంగా మార్కింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఈ విధంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు నెక్ వైపుకి స్ట్రేట్గా ఇలా మార్కింగ్ చేసుకోవాలండి. ఇక్కడ టూ పాయింట్ టూ మనం నెక్ తీసుకున్నాం కదా, ఇక్కడ కూడా అంతే రావాలి కాబట్టి స్ట్రేట్గా అయితే ఒక లైన్ డ్రా చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ను తీసేసి మనము ఫ్రంట్ పార్ట్తో నెక్ మార్కింగ్ అనేది చేసుకుందాము. చూడండి, ఇక్కడ షోల్డర్ దగ్గర నుండి అయితే నెక్ అనేది చూసుకోవాలి. షోల్డర్కి హాఫ్ ఇంచు వదులుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. చూడండి, ఈ విధంగా మనం నెక్ లైన్ మార్క్ చేసాం కదా, ఈ లైన్ కంటే ఒక పావించు లోపలికి పెట్టుకోవాలండి, ఎందుకంటే మనకు ఖర్చు కావాలి కదా. అదేవిధంగా ఉక్సు పట్టి సైడ్ కూడా ఒక హాఫ్ ఇంచు ఎక్స్ట్రాగా ఉంచుకోవాలి. ఈ విధంగా మనం మార్కింగ్ చేసుకుంటే మనకు ఫ్రంట్ నెక్ అనేది మార్కింగ్ కంప్లీట్ అయిపోతుందండి. ఇప్పుడు చంక దగ్గర లోతు అనేది ఖచ్చితంగా తీసుకోవాలండి. ఈ విధంగా చిన్న సైజ్ బ్లౌజ్ కానీ పెద్ద సైజ్ బ్లౌజ్ కానీ ఈ విధంగా లోతు తీసుకోవాలి. ఇప్పుడు చెస్ట్ హైట్ అనేది చూసుకోవాలండి. మనం బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచు పెంచాము కదా, ఫ్రంట్ పార్ట్లో ఎక్కడ పెంచాలో చూపిస్తాను. చూడండి, ఇక్కడ మనం చెస్ట్ హైట్ అయితే మార్కింగ్ చేసుకోవాలండి ఫస్ట్. చూడండి, ఇక్కడ కుట్టు ఉంది కదా మెయిన్ డాట్ దగ్గర, ఈ కుట్టుకు హాఫ్ ఇంచు కిందకైతే పెట్టుకోవాలి. అయితే మనకు హాఫ్ ఇంచు వెనక సైడ్ పెంచాము కదా, ఒకవేళ వీళ్ళకి చెస్ట్ అనేది పెద్దగా ఉంటే మనము ఫ్రంట్ సైడ్లో చెస్ట్ దగ్గర హాఫ్ ఇంచ్ అనేది పెంచుకోవాలండి. ఒకవేళ చిన్నగా ఉంటే కనుక షేప్ బెల్ట్ దగ్గరే హాఫ్ ఇంచ్ అనేది ఎక్కువగా పెట్టుకోవాలండి. ఇక్కడ చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి వీళ్ళకి చెస్ట్ తక్కువగా ఉంది కాబట్టి నేను ఇక్కడ కింది వైపునే పెంచుతున్నాను. చూడండి, మనం దాదాపు టూ ఇంచెస్కి అయితే మనం ఇక్కడ మార్కింగ్ చేస్తాం కదా, ఇక్కడ టూ అండ్ హాఫ్కి మార్కింగ్ చేసుకోవాలి. ఎందుకంటే మనం చెస్ట్ అనేది పెంచడం లేదు, షేప్ బెల్ట్ దగ్గరే పెంచుతున్నాం కాబట్టి ఇక్కడ టూ అండ్ హాఫ్కి అయితే మనం ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకోవాలండి. మనం అన్ని బ్లౌజులకి టూ ఇంచెస్కి అయితే మనం డ్రా చేస్తాం కదా, ఇక్కడ టూ అండ్ హాఫ్కి చేయాలి. ఎందుకంటే బ్యాక్ పార్ట్లో హాఫ్ ఇంచు పెంచాం కాబట్టి ఇక్కడ టూ అండ్ హాఫ్కి అయితే మనము పెట్టుకోవాలండి. చెస్ట్ హైట్ అనేది సేమ్ కొలత బ్లౌజ్లో ఎంత ఉందో అంతే పెట్టుకోవాలి. ఒకవేళ చెస్ట్ ఎక్కువగా ఉన్న వాళ్ళకైతే అడగాలండి, ఒకవేళ చెస్ట్ దగ్గర మీకు హాఫ్ ఇంచు కిందకి పెట్టమంటారా అని అడిగితే వాళ్ళు ఒకవేళ పెట్టమంటే కనుక చెస్ట్ దగ్గరే హాఫ్ ఇంచ్ అనేది సెట్ చేసుకోవాలి, లేదంటే ఇక్కడ షేప్ బెల్ట్ దగ్గరే సెట్ చేసుకోవాలండి. రెండు రకాలుగా సెట్టింగ్ అనేది ఉంటుంది, కస్టమర్ని అడిగి మీరు సెట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ చూడండి, షేప్ బెల్ట్ కోసము కుట్టు కంటే ఒక వన్ ఇంచ్ కిందకి మార్కింగ్ చేసుకోవాలి. అదేవిధంగా డాట్ కోసం ఇక్కడ టూ పాయింట్ టూకి అయితే మార్కింగ్ చేసుకోవాలి. చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి టూ పాయింట్ టూకి అయితే మార్కింగ్ చేసుకొని ఇందులో కలిపేసుకోవాలి. ఇక్కడ డాట్ కోసం అయితే వన్ ఇంచ్ కంటే కొంత తక్కువగా ఇటువైపు మార్కింగ్ చేసి అటువైపు కూడా వన్ ఇంచ్ కంటే కొంత తక్కువగా మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు మెయిన్ డాట్ అనేది ఈ విధంగా వస్తుందండి మనకి. ఇంతే అండి. మీకు back side హాఫ్ ఇంచ్ పెంచితే ఫ్రంట్ సైడ్ ఎక్కడ పెంచాలి, back side ఎక్కడ పెంచాలి అనేది కరెక్ట్గా అర్థమైందని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.